మహిళలకు పండగే పండగ. అవును, డ్వాక్రా మహిళలకు పండగ అంటే పండగ అని చెప్పుకోవచ్చు. పిల్లల చదువుల కోసం డ్వాక్రా మహిళలకు భరోసా కొత్త పథకం ప్రారంభం. 4% వడ్డీకే శ్రీనిధి నుంచి 1,00,000 రూపాయల రుణం. సో మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ విద్యా సంకల్పం అమలు. ఎన్టీఆర్ విద్యా సంకల్పం అయితే అమలు చేయబోతున్నారు. ఏడాదికి 200 కోట్లు ఖర్చు చేసేలా ప్రణాళిక. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మహిళలకు సంబంధించి వారి పిల్లలు చదివించుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ప్రకారం కేవలం మనం చూసుకున్నట్లయితే 30 పైసలకే, కేవలం 33 పైసలకే రుణమైతే ఇస్తున్నారన్నమాట 1,00,000 రూపాయలు. డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు భరోసా ఇచ్చేలా కూటమి ప్రభుత్వం మరో కొత్త పథకానికి రూపకల్పన చేసింది. వారి విద్యా వికాసానికి తోడ్పడేందుకు 4% వడ్డీకే, 4% వడ్డీ అంటే దగ్గర 33 పైసలు అనమాట, రుణం అందించాలని చెప్పేసి నిర్ణయించింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ పరిధిలోని ఇక్కడ శ్రీనిధి బ్యాంకు ద్వారా 10,000 నుంచి గరిష్టంగా 1,00,000 రూపాయల వరకు కూడా రుణం అందించనున్నారు. ప్రస్తుతం శ్రీనిధి ద్వారా డ్వాక్రా సభ్యులకు 11% వడ్డీతో రుణాలు అయితే ఇస్తూ ఉన్నారు. పిల్లలను చదివించుకునేందుకు తల్లిదండ్రుల చేతిలో డబ్బు లేక ఇక్కడ బయట ఎక్కువ వడ్డీలు తెచ్చి మరి అప్పులైతే చేస్తూ ఉన్నారన్నమాట. విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం వారికి చేయూతగా అందించేందుకు కొత్త పథకాన్ని అయితే అమలు చేయాలని నిర్ణయించింది. ఎన్టీఆర్ విద్యా సంకల్పంగా ఈ పేరైతే దీనికి పేరైతే పెట్టారన్నమాట. ఎన్టీఆర్ విద్యా సంకల్పం అని పేరు పెట్టారు దీనికి. అయితే ఎల్కేజీ నుండి కేజీ నుంచి పట్టుకొని పీజీ వరకు, అంటే ఎల్కేజీ నుంచి పట్టుకొని పీజీ వరకు కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని ఇక్కడ చేయనున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, విద్యా సంస్థలో చదివే విద్యార్థులకు వర్తింప చేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా త్వరలో ఈ పథకాన్ని అయితే అమలు తీసుకురావాలని చెప్పేసి అధికారులు అయితే కసరత్తు చేస్తూ ఉన్నారు. శ్రీనిధి నుంచి రుణంగా తీసుకునే మొత్తాన్ని పిల్లల చదువుకే వినియోగించాలన్నమాట. వారి ఫీజు చెల్లింపులు, పుస్తకాలు, యూనిఫాము, ఇతర వాటికి సంబంధించి ఇతర వాటి విలువలకు సంబంధించి కొనుగోలుకు అయితే వెచ్చించవచ్చు. సాంకేతిక విద్యలో అవసరాలకు ఖర్చు చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. నివాస ప్రాంతం నుంచి దూరంగా ఉండే పాఠశాలకు వెళ్లేందుకు సైకిల్ కొనుగోలు కూడా అనుమతి అయితే ఇస్తారు. అయితే ఎందుకోసం ఉపయోగించామో సంబంధిత రసీదులు శ్రీనిధి అధికారులకు చూపించాలి. రుణ మొత్తాన్ని కూడా వాయిదాల రూపంలో చెల్లించాలి. తీసుకున్న మొత్తానికి కూడా అనుగుణంగా, తీసుకున్న మొత్తానికి అనుగుణంగా గరిష్టంగా 24 నెలల నుంచి గరిష్టంగా అంటే కనిష్టంగా 24 నెలలు అంటే చెల్లించడం అనమాట. ఇది అంటే 2 సంవత్సరాల్లోని కనిష్టంగా 2 సంవత్సరాలు చెల్లించవచ్చు, గరిష్టంగా 3 సంవత్సరాల వరకు చెల్లించే వెసులుబాటు అయితే ఉంది. ఏడాదికి 200 కోట్ల వరకు ఖర్చు అవుద్దని అంచనా భావిస్తున్నారు. సో మొత్తం మీద ప్రతి ఒక్క మహిళకు కూడా 1,00,000 రూపాయలు అయితే ఇస్తారు, కేవలం 33 పైసల వడ్డీతోటి. మీరు 2 సంవత్సరాలు అయితే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు చెల్లించుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. తొందరలోనే చంద్రబాబు గారు ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే దీన్ని అయితే ప్రారంభిస్తారన్నమాట. దీని పేరు ఎన్టీఆర్ విద్యా సంకల్పం అని పేరు పెట్టడం జరిగింది. సో ఇలాగే కొత్త కొత్త పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.